మనం తిరగబడితే ప్రాణాలు తీసే శక్తి ఉన్నటువంటి వ్యక్తులు మనం. అలాంటిది ఈనాడు రాజకీయంగా దశాబ్దాలుగా మనకు అన్యాయం జరుగుతూ ఉంది. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, నేను కోరుకుంటున్నాను సీఎం కేసీఆర్ గారు మన గురించి చాలా ఆలోచిస్తారు, వారిపైన నాకు నమ్మకం ఉంది. తెలంగాణ రాగానే ఏ తెలంగాణలో బానిస బతుకులు పోయి బంగారు తెలంగాణ వచ్చి మనం బానిస బతుకులు పోతాయి అనుకుంటే అది ఇంకా పెండింగ్లో ఉందని మనం చేస్తున్నాను. నాకు బాధగా ఉంది. నేను సంతోషపడ్డాను, ఎందుకంటే రాగానే మన ప్రశాంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రికి చాలా దగ్గర సన్నిహితులు అని చెప్పి చాలా కాలం నుంచి వెతుకులాడుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారు చెప్పడానికి. మా బాధలు ఎవరు చెప్పుకోవాలి, చెప్పడానికి ప్రయత్నం చేస్తే కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి అన్నతో చెప్తా ఉన్నాను, మీ పార్టీ గెలవాలని నేను కోరుకుంటున్నాను. మీ పార్టీ గెలవాలంటే మా డిమాండ్లు కూడా మీరు ఆదరించాలి, మా డిమాండ్లు కూడా పట్టించుకోవాల్సని మీకు మనం చేస్తున్నాను. నా తల్లి, నా చెల్లి, నా అక్క చేపలు పట్టుకొని రోడ్ల మీద అమ్ముకుంటుంటే నాకు ఎంత బాధగా ఉందో చెప్తా ఉన్నాను. మాకు ఉద్యోగాలు కావాలి, బీసీ డీమ్డ్ కావాలి, కానీ చేపలు కాదని చెప్తా ఉన్నాను. ఇంకెంతకాలం చేపలు పెట్టాలి? నా కొడుకు ఐఏఎస్ అయ్యాలి, నా కొడుకు డాక్టర్ కావాలి, నా కొడుకు ఇంజనీర్ కావాలని ప్రయత్నం చేస్తాను. కానీ నేను, నా తాత, నా ముత్తాత, నా తండ్రులు కూడా చేపలు పెట్టారు, ఇంకా చేపలు పెట్టారు, ఇంకా ఎంతకాలం చేపలు పెట్టాలంటున్నాను. చేపలు పట్టుకుంటాం, అయినా చేపల పైన కూడా మా హక్కు లేదని చెప్పి ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షి చెప్తే మా గుండె కరిగిపోయి బాధతో ఆవేశంతో రగిలిపోతుంది. ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఏ లేదు బీ లేదు, చేపల పైన బెస్తాలకు హక్కు ఉందని చెప్పడం జరిగింది. అది చాలా దారుణం అని చెప్తా ఉన్నాను, అన్నతో చెప్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు చెప్పండి, మీ పార్టీని గెలిపించే బాధ్యత ముదిరాజ తెలుగు తీసుకుంటారని చెప్తున్నాను. ఈనాడు ముఖ్యమంత్రి గారు కేటీఆర్ చెప్తారు 100 సీట్లు వస్తాయని. ఎస్, 100 సీట్లు వస్తాయి. మమ్మల్ని కన్సల్ట్ చేసి మా యొక్క డిమాండ్లు మా డిమాండ్లు మీరు ప్రకటించి తప్పకుండా చేస్తారంటే మేము తప్పకుండా 100 సీట్లు గెలుస్తాం, అందులో ముదిరాజు అందరి నుండి గెలిపిస్తారని చెప్తా ఉన్నాను. నేను ఈరోజు ఈ రాష్ట్రంలో మొత్తం చూస్తే ఉంటే 105 కాన్స్టిట్యూన్సీ తొలగించి సీఎం గారు అనౌన్స్ చేశారు, ఒకే ఒక ఎమ్మెల్యే ఇచ్చింది. అలాగే కాంగ్రెస్ కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క ఎమ్మెల్యే ఇచ్చే అవకాశం లేదు. టీడీపీ కానీ, టీజేఎస్ కానీ, సిపిఐ కానీ ఊరంతా మనం ఉంటాం, పక్కుంటారు సర్పంచ్ మనకు ఊరంతా మనము. ఒక్క ఓటు నీ కోటి కన్నా ఎక్కువ బలమైనదని నేను చెప్తా ఉన్నాను. ఒక్క ఓటు తక్కువ వస్తే మీరు ఎమ్మెల్యే ఓడిపోతారు, ఎంపీ ఓడిపోతారు. అలాంటిది వేలాది ఓట్లు మావి ఉన్నాయి. మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయాలి, మమ్మల్ని పట్టించుకోవాలి. మమ్మల్ని పట్టించుకోకపోతే మీ పార్టీని కూడా పక్కకు పెట్టే శక్తి మాకుంది. మేము ప్రాణాలు ఇస్తాం, ప్రాణాలు తీసే శక్తి ఉంది. మేము నమ్మితే ప్రాణాలు ఇచ్చే తెలుగోడు, తెలుగోడు అంటేనే తెగించినోడే, తల వంచినోడు తెలుగోడు, తల తీసేవాడే తెలుగోడు అని చెప్తా ఉన్నాను.
తల పుట్టిన మేము ఇంకెంతకాలం తల ఉంచి ఉండాలని చెప్తా ఉన్నాను. అందరితో చెప్తా ఉన్నాను, ముఖ్యమంత్రి దగ్గర కాబట్టి చెప్తా ఉన్నాను నేను. మీ టీఆర్ఎస్ పార్టీ గెలవాలా 100 సీట్లు అంటే టీ నుంచి ఏ గ్రూప్ విషయంలో ఆర్డినెన్స్ ద్వారా వెంటనే చేయిస్తానని చెప్పి ముఖ్యమంత్రి వచ్చి ప్రకటించాలి. అలాగే 1000 కోట్లు మనం అడుగుతా ఉన్నాం, ఇవ్వలేదు. ఈరోజు రెడ్లకు కానీ వైశ్యులు కానీ కార్పొరేషన్ ఏర్పాటు చేశారే, రెడ్లకు డబ్బు లేదా, వైశ్యులకు డబ్బు లేదా? ఈరోజు తెలుగు అంటేనే చాలా దుర్భర జీవితాన్ని ఆకలి వంటలతో చస్తా ఉన్నారు, చాలా ఎంతో బాధతో ఉన్నారు. అలాంటి వారికి ఫైనాన్స్ కార్పొరేషన్ కావాలి. మాకు 1000 కోట్లు ఇవ్వలేదు, బ్రాహ్మణులకు 100 కోట్లు ఇచ్చారే, డబ్బున్న వాళ్ళకి మీరు ఇస్తున్నారే. నేను ఎందుకంటున్నానంటే ముఖ్యమంత్రి గారు బీద వాళ్ళ గురించి చూస్తా ఉన్నారు, అలాగే పట్టుదల బలహీన వర్గాల గురించి ఆలోచిస్తారు. కానీ మేము మాత్రం బలహీన వర్గాలం కాదా, బలవంతులమా? బలవంతులైతే మాకు ఎవరు అడగనక్కర్లేదు, మేము లాక్కుంటాం, అడుక్కోం, మేము లాక్కుంటాం, మేము ఆ శక్తి మాకుంది. కానీ ఈసారి నేను దయచేసి అందరితో మనవి చేస్తున్నాను, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఎలక్షన్స్ 20 రోజులు ఉన్నాయి. ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలవాలన్నా, ఎవరు ఓడిపోవాలన్నా, ఏ రాజకీయ నేత గెలవాలన్నా మన ఓట్లని మర్చిపోద్దని చెప్తా ఉన్నాను. మేము తలుచుకుంటే గెలిపిస్తాం, లేకుంటే భూస్థాపితం చేసే స్థితి మాకుంది. కాబట్టి టీఆర్ఎస్ గెలవాలని కోరుకుంటున్నాం. తెలంగాణ తెచ్చిన దాంట్లో మనమే చెప్పాలి గోపన్న, తెలంగాణ ఉద్యమంలో అందరికన్నా ముందుండి మనమే. ఇంకో విషయం చెప్తున్నాను, తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ముదిరాజ్ సంఘం పేరు మీద ఆనాడు ఒకే ఒక కుల సంఘం తెలంగాణ పేరు మీద కుల సంఘం ఏర్పాటు చేసింది. అది నేను, అది తెలుగు వాళ్ళు, మన ముదిరాజని మీకు మనం చేస్తున్నాను. నీకు ఎల్లవేళ అండదండలుగా ఉంటూ సిద్దిపేటలో 5 సార్లు ఎమ్మెల్యే గెలిపించాం, ముఖ్యమంత్రి గారిని గజ్వేల్ గెలిపించాం. అలాగే రాష్ట్రం మొత్తం కూడా తెలుగు వాళ్ళు టీఆర్ఎస్ సపోర్ట్ చేసి గెలిపిస్తే మాకు అన్ని విధాలుగా అన్యాయం అవుతుంది. కాబట్టి నేను మనవి చేస్తున్నాను అందరితోని, నేను సీఎం కేసీఆర్ గారిని చాలా నమ్ముతాను, వారంటే నాకు చాలా ప్రేమ అభిమానం. మీకు తెలుసో లేదో కరీంనగర్లో వారు ఎంపీగా కంటెస్ట్ చేస్తే రాజశేఖర రెడ్డి గారు ఆనాడు జీవన్ రెడ్డి నిలబెట్టి ఓడించాలని ప్రయత్నిస్తే నేను 1 మంత్ ఉన్నా, నేను టీడీపీ స్టేట్ సెక్రటరీ ఉండి కూడా తెలంగాణ గురించి, కేసీఆర్ గురించి ఆ రోజు ఎలక్షన్లో పార్టీ పనిచేసాను చెప్తున్నాను. ఇప్పుడు కూడా మేమందరం కూడా టీఆర్ఎస్ పనిచేస్తాం, టీఆర్ఎస్ పార్టీ గెలిపిస్తాం. కానీ మా దయచేసి మా డిమాండ్లు దృష్టి పెట్టాలని కోరుతూ నేను ఎక్కువ మాట్లాడితే ఇప్పటికే చాలా కార్యక్రమం అయింది, మీకు ఆకలి వేస్తుండొచ్చు. దయచేసి కొంతమంది వేలాది మంది మన ముదిరాజ్ సోదరులు తెలుగు వాళ్ళు రోజు ఆకలితో చస్తా ఉన్నారు. ఒక రోజు కూడా ఆకలి అంటే మన చావు. కాబట్టి ఈరోజు ఇంత లేట్ అయినా మీరు ఉన్నందుకు మీ అందరికీ, అక్క చెల్లెలకి, తమ్ముళ్ళకి, అన్నలకి, అందరికీ, పెద్దలకి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరినీ మరి ఒకసారి ప్రేమతో మీరందరూ ఇంతసేపు ఉన్నందుకు మీరందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.